Hello, hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. రవ్వ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా అలానే ప్రిపేర్ చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: 3 ఆనియన్స్ తీసుకోవాలి, ఒక 10 జీడిపప్పు తీసుకోవాలి, 2 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి ఈ మసాలా కోసము. తర్వాత ఒక 10 టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి, ఒక 8 మెంతులు తీసుకోవాలి, ఒక 4-5 బిర్యానీ ఆకులు తీసుకోవాలి. వేరే ఏ మసాలా అవసరం లేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనం మిక్సీ పట్టుకున్న మసాలాని ఇప్పుడు నూనెలో వేసుకొని కలుపుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. కింద మాడకుండా చూసుకోవాలి. మాడిపోతే కొంచెం వేరే టేస్ట్ అనేది వస్తుంది. కింద మాడిపోకుండా చూసుకుంటే చాలా టేస్టీగా చాలా రుచిగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక 2 రెమ్మలు కరివేపాకు తీసుకోవాలి. తీసుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ఫిష్కి మసాలా ఏ విధంగా కలుపుకోవాలో చూద్దామండి. ఇది వేగనివ్వాలి, కింద మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా ఇది వేగేంత వరకు మనం ఫిష్ మసాలా తయారు చేసుకుందామండి. నేనైతే 1 కేజీ ఫిష్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్నా. ఇంకా 2 టేబుల్ స్పూను అల్లం పేస్టు, 1.5 ధనియాల పొడి, 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి, మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలి. అవన్నీ 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మొత్తం ముక్కలకి మసాలా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా వస్తుంది. నేను చూపించిన విధంగా కలుపుకోవాలి నీట్గా. ఇలా కలుపుతూనే ఉండాలి. కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 5 అంటే ఒక 2 మినిట్స్ అట్లా పక్కన పెట్టుకొని తర్వాత మొత్తం మసాలా ముక్కలకి పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి.
తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలానే చూడండి ఎలా వేగిపోయిందో, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగింది. సిమ్ములోనే ఉంచాలి, లేకుంటే మాడిపోతుంది. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత మనం ముక్కలకి మసాలా పెట్టాం కదండి, అది వేసి నూనెలో వేయాలి. చిన్నగా కలుపుకోవాలి ముక్కలు, లేకుంటే అన్నీ ఇరిగిపోతాయి. రెండు వైపులా వేగనివ్వాలి, లేకుంటే ముక్కలన్నీ ఇరిగిపోతాయి. చూసుకుంటూ కలుపుకోవాలి. నేను కలుపుతున్నాను చూడండి, చిన్నగా అలా కలుపుకోవాలి. తర్వాత మనం
ఏ టమాటా టమాటాలకే.
చూస్తున్నాం కదా ఎలా కలుపుతున్నానో, అలా చిన్నగా కలుపుకోవాలి. నేను కొంచెం చింతపండు తీసుకున్నాను. తీసుకొని వేడి నీళ్ళలో నానబెడితే తొందరగా నానిపోతుంది. నేనైతే కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకున్న, తొందరగా నానిపోవాలని. ఇలా ఇలా కలిపి తీసుకోవాలి. పక్కన తొక్కును పక్కన పెట్టేయాలి. వాటర్నేమో మన ఫిష్ కర్రీలో పోసుకోవాలండి. ఇలా మనకి పులుపు ఎంత ఉందో చూసి వేసుకోవాలి. ఎంత తినాలనిపిస్తుందో అంతనే వేసుకోవాలి. లేకుంటే ఎక్కువ పులుపు అయితే ఇంకా కొంచెం టేస్ట్ వేరేలా వస్తుంది. మీరు చూసి తీసుకోండి పులుసు ఎలా ఉంటుందో ఏంటిదా అని. మీరు తినే బట్టి పులుసును తయారు రెడీ చేసుకోవచ్చు. ఇలా మధ్యలో ఒక్కొక్కసారి గంటెతోనే ఇలా కలుపుకోవాలి. కింద మసాలా ఉంటుంది కదా, ముక్కలకి కొంచెం పట్టాలని కలుపుతున్నా. మీరు కూడా ఒకసారి కలపండి అట్లనే. ఇగో సగం ఉడికింది. తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్టే. రసం మాత్రం పల్చగా ఏం రాదు, చిక్కగా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి కర్రీ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినాక ఇగో ఇలా వచ్చిందంటే చిక్కగా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.